నమస్తే, welcome to SK News. Rajamahendravaram నగరపాలక సంస్థ కమిషనర్ గా గురువారం ఉదయం కేతన్ గార్గ్ బాధ్యతలను స్వీకరించడం జరిగింది. నగరపాలక సంస్థ కార్యాలయం ఛాంబర్ నందు మున్సిపల్ అదనపు కమిషనర్ పిఎం సత్యవేణి వద్ద నుండి పదవి బాధ్యతలు చేపట్టారు. గతంలో ఆయన అనంతపురం జిల్లా జాయింట్ కలెక్టర్ గా పనిచేస్తూ రాజమహేంద్రవరం మున్సిపల్ కమిషనర్ గా బదిలీపై రావడం జరిగింది. రాజస్థాన్ కి చెందిన గార్గ్ 2018 ఐఏఎస్ అధికారిగా ఎంపిక అవ్వడం జరిగింది. సహాయక కలెక్టర్, ట్రైనీ కలెక్టర్ గా 17వ తేదీ 7వ నెల 2019 నుంచి 7వ తేదీ 8వ నెల 2020 వరకు విజయనగరంలో పనిచేయడం జరిగింది. తదుపరి సబ్ కలెక్టర్ గా రాజంపేటలో 10వ తేదీ 8వ నెల 2020 నుంచి 24వ తేదీ 1వ నెల 2022 వరకు పనులు చేశారు. ఉమ్మడి అనంతపురం జాయింట్ కలెక్టర్ గా 24 నుంచి 1వ నెల 2022 నుంచి 4వ తేదీ 4వ నెల 2022 వరకు తిరిగి అనంతపురం జాయింట్ కలెక్టర్ గా పనిచేశారు. రాజమహేంద్రవరం నగరపాలక సంస్థ కమిషనర్ గా గురువారం ఉదయం కేతాన్ గార్గ్ బాధ్యతలను స్వీకరించి అనంతరం కలెక్టర్ ఛాంబర్ లో జిల్లా కలెక్టర్ పి ప్రశాంత్ ని మర్యాదపూర్వకంగా కలవడం జరిగింది. ఈ సందర్భంగా నగరపాలక సంస్థ అభివృద్ధి, 2027లో నిర్వహించనున్న గోదావరి పుష్కరాలు తదితర అంశాలపై చర్చించడం జరిగింది.